మల్లిగా చెయ్యకేమైందిరా?
నిన్న నువ్వు చేసిన ఘనకార్యానికి వాళ్ళు దొరకటి పొల్లు పొల్లు చంపారు నన్ను.
సరే కానీ ఊళ్ళో అందరూ ఎట్లున్నారా?
నువ్వు ఉన్నాక ఊళ్ళో వాళ్ళ మంచిగా ఉంటారా?
గట్లంటావేంద్రు?
మరి కాకపోతే ఏంది
అబ్బా, సీనియర్ ఇక్కడే ఉన్నాడు. వీని కంట్ల పడితే మాత్రం నా జీవితం బుగ్గుపాలైనట్టే. వీని కంట్ల పడకుండా నేను వెళ్ళిపోతా.
ఇవాళంతా చెయ్యినంతా గులగుల పెడుతున్నారా మొత్తం?
పెడుతున్నాయా? అంతా నీకు చేతికి గులగుల పెడుతున్నా అంటే ఇలా ఒలుగ మూడిందన్న అంతే.
అంతే అంటావారా? అవు గట్ల నచ్చుతూ లేవలరా?
అదే మన చందన్న.
అబ్బా చందుగా, నా నుంచి అలా తప్పించుకోవాలనుకుంటున్నావారా? ఇవాళ నీ సంగతి అయిపోయినట్టే, నాకు దొరికినవురా. అరే మళ్ళీగా వన్ విలు వాడేమో చెయ్యిలు ముఖానికి అడ్డం పెట్టుకుని పోతుండేవరా.
మరి నీ గురించి తెలిసినాక చేతులు మోకానికి అడ్డం పెట్టుకోపోతే ఏం పెట్టుకుంటాడు?
ఇలా వాని సంగతి చెప్పుడు ఒకసారి వాని విలువరా.
ఓ చందన్న ఇట్రా.
అబ్బా, సీనియర్ నన్ను చూసిండు. ఈరోజు నాకు ఏం జరుగుతుందో ఏమో. దేవుడా, నువ్వే నాకు దిక్కు. సరేనా, పిలిచినవేంది
ఏం చందు, ముఖానికి చేయిలు అడ్డం పెట్టుకుని ఎటు పోతున్నావు?
అన్న? ఎండ కొడుతుంది కదా, అందుకే ముఖానికి చేతులు అడ్డం పెట్టినా. చిన్న పనుంది, కన్మర పోయేస్తా.
ఏం చందు, నిన్న మీ ఇంటి పక్క పండు పొల్లతోని పక్క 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 బాగానే ముచ్చట్లు పెట్టుకుంటూ నవ్వుతున్నావు, ఏం సంగతి మరి నీది?
ఏ అదేం లేదన్నా. నువ్వు మళ్ళా స్టార్ట్ చేసినావు పుల్లలు పెట్టుడు?
లేదు చందు, కావాలంటే మా మల్లిగా అడుగు. అరే మళ్ళీ ఒకసారి చెప్పురా నువ్వు.
అవునవును, నేను కూడా చూసిన నేను నిన్న ఆ అమ్మాయితో పక్క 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 ముచ్చట్లు పెడుతున్నా. అబ్బో
మళ్ళీగా సీనన్న, నీకో దండం, నీ పుల్లలకో దండం, నేను వెళ్ళొస్తా.
నా బామ్మర్దికి పుల్లలు పెట్టినవరా. నీ అంతు చూడడానికి ఎవడో కూడా వస్తారా, అప్పుడు తెలుసారా నీకు. ఛీ!
ఏ పోపో, రోజుకి ఇలాంటి మాటలు పది ఇంట. పోయి నీ పని చూసుకోపో.
పైన
అవురా మల్లిగా, మొన్న లక్ష్మణుడు రాదేమో అన్నారు కదా మనను, ఒకసారి వాళ్ళ పని చూద్దాందా?
పడ్డదా వాళ్ళ మీద కూడా నీకు కన్ను పడ్డదా? కథం, ఇంకో జీవితం నాశనం.
ఏ వెళ్దాం పారా.